జీవితంలో మనం, సమాజంలో మనం ఎన్ని ఎదుర్కొన్నా, ఎంత ఎత్తుకెదిగినా కుటుంబ సహకారం లేనిది మనం ఏమీ చేయలేమండి. మనని ముందుకు నడిపించి మన వెన్నంటే ఉండి మనని ప్రోత్సహించే కుటుంబం ఉండడం నిజంగా మన అదృష్టం. అది నా కుటుంబం అని నేను గర్వంగా చెప్పుకుంటాను. నన్ను ఎప్పుడూ కూడా ప్రోత్సహించిన నా కుటుంబానికి నేను సర్వదా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. మా అమ్మ, నేను ఇంత ప్రోగ్రామ్ చేస్తున్నాను, నేను ఇంత స్కూల్ రన్ చేస్తున్నాను అని అంటే నాకు మా అమ్మ సహకారం చాలా ఉందండి. నా తల్లిదండ్రుల సహకారం, నా మేనమామల సహకారం, నా తోబుట్టువుల సహకారం, మా అన్నయ్య సహకారం, అందరి సహకారంతోనే నేను ముందుకు నడుస్తున్నాను. నాకు అంత బలం నా కుటుంబం. నా కుటుంబానికి కూడా ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. మా అమ్మ చాలా గ్రేట్ పర్సనాలిటీ అండి. తను ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొన్నా తన పిల్లల్ని ఒక పొజిషన్ లో చూడాలి అని మమ్మల్ని వెన్నంటే ఉండి ముందుకు నడిపించే మా అమ్మకి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
రోజున ఘనంగా యాన్యువల్ డే సెలబ్రేషన్ చేసుకుంటుందండి.
మీ ఇద్దరు కలిసి నీ పేరేంటి?
సో దీనికి నాకు చాలా ఆనందంగా ఉంది.
అక్షర. సూపర్ అండి. చిన్నారులకు ఒకసారి ప్లీజ్ గట్టిగా చప్పట్లండి. ఎంత చక్కగా అసలు 10:30 వరకు కూడా మన కోసం మన డాన్స్ పర్ఫార్మెన్స్ చూపించాలని ఇలా మా సాయి బోధి వృక్ష చిన్నారులు ఉన్నారండి.
మా సాయి బోధి వృక్ష స్కూల్ అంటే పిల్లల్లో ఆల్ రౌండ్ డెవలప్మెంట్ని, కాగ్నిటివ్ డెవలప్మెంట్ని ఇంక్రీజ్ చేయడమే కాకుండా పిల్లల్లో ఒక క్రియేటివిటీని, డిసిప్లైన్ని, సో డిసిప్లైన్ని ప్రతి క్రైటీరియాలో పిల్లల్ని ఆల్రౌండర్గా చేస్తుందండి.
మనం చప్పట్లు కొట్టకపోతే మనదే తప్పు. ప్లీజ్ ఒక్కసారి గట్టిగా చప్పట్లు ప్లీజ్.
మా సాయి బోధి వృక్ష కిడ్ అంటే ఇందులో ఉన్నాడు అందులో లేడు అన్నట్టుగా కాకుండా ఇటు కరికులం అటు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో కూడా ముందంజలో ఉండే మా సాయి బోధి వృక్ష కిడ్ని తయారు చేస్తుంది మా సాయి బోధి వృక్ష స్కూల్. నాకు చాలా ఆనందంగా ఉంది. మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Thank you.